హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఉగాది సందర్భంగా మేమైతే ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఇది గుట్ట పైన ఉంటాడు దేవుడు, వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ ఉగాది రోజు అయితే ప్రతి సంవత్సరం జాతర అయితే జరుగుతుంది. చాలా బాగా జనాలు అయితే వస్తారు ఇక్కడికి. మేము ఎప్పుడూ రాలేదు, అందుకని చెప్పేసి మేమైతే ఈరోజు వెళ్తున్నాము. ఇక్కడ గుట్ట పైన ఉంటాడు దేవుడు. మెట్లెక్కి వెళ్ళాలి. మెట్లు చూడండి, మెట్లకి ప్రతి మెట్టుకైతే బొట్లు పెట్టున్నాయి. ఇట్లా ప్రతి మెట్టు మెట్టుకి పై దాకా బొట్లు అయితే పెట్టున్నాయి. మంచి అనిపించింది మాకైతే మెట్లు ఎక్కేటప్పుడు. కానీ ఎండ చాలా ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం మా చిన్నోళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం అలసిపోయినాము. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే ఎక్కుకుంటూ పై దాకా పోయినాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము చందాయపల్లి జాతరకి వచ్చినాం ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పైకి ఉందో గుట్ట. ఇంకా మేము సగం కూడా ఎక్కలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పైకి ఎక్కి వ్యూ చూస్తే అద్దిరిపోయింది అసలు. చాలా అంటే చాలా నచ్చింది నాకు. మేము ఇంకా మధ్యాహ్నం వెళ్ళినాం కానీ ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో అయితే మస్తు ఉంటుంది వ్యూ అయితే. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి పైన దేవుడు. మేమైతే పైకి వచ్చేసి దేవునికి టెంకాయ కొట్టేసి అయితే మొక్కినాం. ఇక్కడ అర్చన కూడా చేయించుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా పైకి కూడా అసలు వెలిచిన దేవుడు అయితే ఇక్కడ ఉంది చూసారా, వెనకాల బండ. ఆ బండ కింద ఉంటాడు దేవుడు. మేమైతే అక్కడికి వెళ్ళినాం. చూడండి, ఇతనే మా మరిది, మెరూన్ కలర్ టీ షర్ట్ మా మరిది. ఇంకా మా హస్బెండ్, మేము, మా పాప, నేనైతే పైకి ఎక్కినాము. చాలా మంచిగా అనిపించింది వ్యూ చూడండి. అసలు చుట్టూ పొలాలు, మధ్యలో ఇంకా దేవుడి గుట్ట. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. చూడండి ఇక్కడ ఉంది కదా బండ కింద, అక్కడ ఉంటాడు దేవుడు. మేమైతే ఇంకా ఇట్లా చుట్టూ తిరిగి దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. చాలా బాగుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో ధైర్యం చేసి పైకైతే ఎక్కిన. మెట్లు లేవు కాబట్టి కొంచెం ఎక్కడం కష్టం, కానీ భయపడుకుంటూనే ఎక్కిన. ఎక్కడం అయితే ఎక్కిన ఫైనల్గా చూడండి పైన ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాము, ఫోటో కూడా తీసుకున్నాము. ఇక్కడ పైన అది ఒక చిన్న శిలలాగా ఉంది కదా, అది గండ దీపం అంట, అలా కట్టారు. చుట్టూ వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, అద్దరిపోయింది అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి గుట్టలు కానీ ఇలాంటి కొండలు కానీ ఎక్కారా? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి చుట్టూ ఉన్న ఊళ్ళు, గుట్టలు ప్రతి ఒక్కటి కనిపిస్తున్నాయి ఇక్కడ వ్యూ అయితే. చుట్టూ పచ్చని పొలాలు చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చినాయి. ఇంకా గుట్ట పైకి ఇంకా పైకి కూడా ఎక్కొచ్చంట, కానీ ఇప్పుడు అలో లేదు. ఇక్కడే ఉన్నాడు అసలైన దేవుడు. చూడండి ఇక్కడ చాలా బాగుంది కదా. ఇంకా మేమైతే కొంచెం కిందికి దిగి ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మేమైతే అక్కడ ఒక టూ మినిట్స్ అట్లా కూర్చొని రిలాక్స్ అయ్యి మళ్ళీ కిందికి అయితే రిటర్న్ అయిపోయినాము. చూడండి వ్యూ ఎంత బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. ఇంకా ఇదంతా పచ్చని చెట్లు అవి ఉంటే మంచిగా ఉండేది. ఎండాకాలం కాబట్టి చెట్లన్నీ ఎండిపోయినాయి కాబట్టి అట్లా ఉంది. ఈ గుట్ట పైన అటు అటు సైడు అవుట్ సైడ్ అయితే ఇట్లా ఉగాది అని సున్నంతోని ఒక పెద్ద బండకైతే మా మరిది ఉగాది అని రాసిండంట. కానీ అది ఫోటో తీద్దాం అనుకున్నా నేను, కానీ మిస్ అయింది, తీయలేదు. ఇంకా రిటర్న్ అయిపోయినాము. ఎక్కేటప్పుడు ఈజీగా ఎక్కుతాము ఏదైనా కూడా, దిగేటప్పుడు గుట్ట ఇక్కడ మెట్లు లేవు కాబట్టి దిగేటప్పుడు అయితే మా చాలా భయం వేసింది ఎక్కడ పడిపోతామో అని చెప్పేసి.
నేను ఆగుతున్నా, నువ్వు చూస్తున్నావా? అయ్యో దీన్ని
కానీ దేవుని దయ వల్ల అయితే ఇక్కడ పడలేదు. చూడండి ఎంత జారుడుగా ఉందో ఇక్కడ బండ.
నాని మెల్లగా జారుతావు.
ఇక్కడ సైడ్కి అయితే వర్క్ జరుగుతుంది, ప్రస్తుతానికైతే ఆగిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు అయితే కొంచెం ఇక్కడ మెట్లు అయితే కట్టిస్తారంట. పైకి మెట్లు లేవు కదా, అవైతే కంప్లీట్ చేస్తారంట. ఇంకా మేము కిందికి అయితే వచ్చేసినాము. కిందికి రాగానే వెంకటేశ్వరుని నామం అయితే పెడుతున్నారు ఇక్కడ బొట్టు. ఒకరికి టెన్ రూపీస్ అంట అయితే పెట్టించుకున్నాం మేము. వెళ్ళేటప్పుడు వాళ్ళు మాకు కనిపించలేదు, అందుకని చెప్పేసి దిగిన తర్వాత అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని ఇంకా ఇక్కడ మా పాప చూడండి ఎంత బాగుందో వెంకటేశ్వరుని నామం పెడితే. ఇంకా ఇది రథము, బ్యాక్ సైడ్ ఇది రథము. నైట్ అయితే ఊరేగింపు చేస్తారంట.
చాలా బాగుంటుందట. ఇక్కడ ఇప్పుడైతే ఎక్కువ జనాలు లేరు, కానీ నైట్ టైము చాలా రద్దీగా ఉంటుందంట ఇక్కడ. మేమైతే ఇంకా కిందికి వచ్చేసి అక్కడ అన్నదానం పెడుతున్నారు, అక్కడ కొంచెం తినేసి ఇంకా షాపింగ్కి అయితే, జాతర అంటేనే షాపింగ్ కదా, మస్తు అనిపిస్తుంది జాతర. చిన్నప్పుడైతే ఇంకా మంచి బొమ్మలు అవి ఇవన్నీ కొనుక్కునేటోళ్ళము. ఈరోజు కూడా మా పాపకైతే, మా పాపకి మా బాబుకి, మా కోడలు వాళ్ళకైతే ఇంకా బొమ్మలు అయితే కొన్నాము. కొని మళ్ళీ బ్యాక్ రిటర్న్ రిటర్న్ అయితే అయినాము, కార్లో వెళ్తున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.